సో హలో గైస్, ఈ వీడియో ఏంటంటే నార్మల్గా మనం ఒక వీడియో అయితే పోస్ట్ చేయడం జరిగింది వాటర్ బాటిల్ గురించి. వైజాగ్లో వాటర్ బాటిల్ ఎవరికైనా కావాలంటే మా అనేది యూనిట్ ఉందని వీడియో పోస్ట్ చేయడం జరిగింది. దాంట్లో మనకి వాటర్ బాటిల్ కంటే వాటర్ బాటిల్ తయారు చేసే మిషనరీ గురించి ఎక్కువ మంది అడిగారు, నాకు మిషనరీ కావాలండి అని త్రూ సౌత్ ఇండియా మొత్తం అడగడం జరిగింది. సో అందరూ అడుగుతున్నారు, మిషనరీ అడుగుతున్నారు, అక్కడ బాటిలే సప్లై చేస్తాడు. కానీ ఇప్పుడు మన అందరికి కావాల్సింది మిషనరీ కావాలని నాకు అర్థమైంది. సో మీ అందరి కోసం మన హైదరాబాద్లోనే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అయితే ఉంది. అది మీరు ఎవరికీ తెలియదు, ఈవెన్ నాకు కూడా తెలియదు. ఇంతకుముందు నేను గుజరాత్, పూణే, ముంబై అన్నీ తిరిగాను అనమాట మిషనరీ కోసం. అక్కడ చూసిన మిషనరీ కంటే డబుల్ 100 టైమ్స్ చాలా క్వాలిటీ కానీ వాళ్ళే మన దగ్గర వచ్చి కొనుక్కుంటున్నారా అంటే అది ఎంత క్వాలిటీ ఉందో మీరే చూడండి. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో V3 group of industries ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ మాట. ఇది 4 cavity based PET blowing.
ఇది వచ్చేసి 4 cavity auto drop semi high speed PET blowing machine అండి. 4 క్యావిటీ ఉంటుంది, 4 మోల్డ్స్ ఉంటాయి, అప్ టు 1 లీటర్ వరకు చేయొచ్చు.
Nice,
speed ఎక్కువగా ఉంటుంది ఇందులో. సో ఎవ్రీ టైం మనం యూజువల్గా బటన్ ప్రెస్ చేసి సెమీ ఆటో డ్రాప్ చేస్తాం. ఇది వచ్చేసి స్పీడ్ ఎక్కువ ఉంటుంది. మన దగ్గర ఆ మోడల్ ఉందండి, ఈ మోడల్ ఉందండి. సో రకాలు చాలా రకాలు ఉంటాయి. సో మీ రిక్వైర్మెంట్ని బట్టి ఏ మోడల్ అయినా మేము ఇస్తాము. 1000 బాటిల్ పర్ అవర్ ప్రొడక్షన్ వచ్చే మిషన్ ఉంది, 1300 బాటిల్ ప్రొడక్షన్ వచ్చే విధంగా మిషన్ ఉంది, 1500 బాటిల్ ప్రొడక్షన్ వచ్చే విధంగా ఉంది, అండ్ 2200 నుంచి 2400 బాటిల్ ప్రొడక్షన్ వచ్చే విధంగా ఈ మిషన్ ఉందండి. అండ్ ఇది కాకుండా 5 లీటర్ మిషన్ ఒకటి ఉంది. 5 లీటర్ అనేది చాక్లెట్ జార్స్, బిస్కెట్ జార్స్ ఇట్లాంటి వాటి కోసం ఒక మిషన్ ఉంది. అండ్ 20 లీటర్ జార్స్ చేసుకోవడానికి ఒక మిషన్ ఉంది. ఇన్ని రకాలు ఉంటాయండి. అన్నీ కూడా హై క్వాలిటీ. కస్టమర్కి ఏ విధంగా కావాలో ఫస్ట్ అడిగి వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకొని దాన్ని బట్టి మిషన్ చేస్తాము. దానివల్ల ఏమవుతుందంటే ప్రాపర్ క్వాలిటీ కస్టమర్ వరకు ఇవ్వాలి. రేటు 10 రూపాయలు ఎక్కువైనా పర్లేదు, కానీ మంచి మిషన్ కావాలండి, ఎక్కడికో వెళ్ళి మోసపోకూడదు అని ఆలోచిస్తే ఖచ్చితంగా మీరు రావచ్చు, చూడవచ్చు. నా దగ్గరే తీసుకోనని చెప్పము, బట్ మీరు వచ్చి చూసుకోండి, రివ్యూ చేసుకోండి, క్వాలిటీ ఏది బాగుంది ఏది బాగాలేదు అని చూసుకున్న తర్వాత మీరు ఫైనల్ చేసుకోవచ్చు అండి. ఓకేనండి భరత్ గారు, మీరు చూడొచ్చు.
రైట్. యాక్చువల్గా ఇప్పుడు మిషనరీ మీకు బేసిక్గా చూపిద్దాం. పెట్ బ్లోయింగ్ యూనిట్కి కావాల్సిన మెషినరీ మెయిన్ ప్రీఫామ్ హీటర్. మామూలు మనకి రెగ్యులర్గా ప్రీఫామ్ హీటర్ ఎంత ప్రీమియం ఉందో చూడండి. ఆ కలర్ కానీ ఆ ప్రొడక్షన్ ఎంత ఈజీగా జస్ట్ ప్రీఫామ్ పెట్టుకోవడానికి కూడా ఎంత కంఫర్టబుల్గా. నార్మల్ అయితే వేరే అయితే హీటర్లో హీట్ బయటకు వచ్చేస్తూ ఉంటుంది, చాలా చిరాగ్గా ఉండేవి. కానీ ఇప్పుడు మిషనరీ చూస్తున్నారు కదా, కొత్తదని నేను చెప్పను, కానీ కొత్తదైనా పాతదైనా బిల్డ్ క్వాలిటీ బట్టే ఇంకా అది ఎప్పుడైనా ఇంకా ఎలాగ ఉంటుంది, క్వాలిటీ ఎప్పుడు క్వాలిటీ. నెక్స్ట్ ఈ 4 క్యావిటీది మీరు ప్రొడక్షన్ చూసారు ఎంత ఫాస్ట్గా ఉందో. అలాగే సెమీ ఆటో డ్రాప్, ఇది కన్వేయర్
ఇది వచ్చేసి కన్వేయర్. బాటిల్ కింద పడితే మళ్ళీ ఎత్తుకోకుండా డస్ట్ పడకుండా బ్యాగ్లోకి వచ్చేటట్టు కన్వేయర్ ఇస్తామన్నమాట.
డైరెక్ట్గా గోన్లోకి. సో రైట్,
దీనివల్ల బాటిల్ అనేది డస్ట్ పట్టుకోకుండా ఫినిష్ బాగుంటుంది అనమాట.
బాగుంది.
అంటే యూజువల్గా కొంతమంది కస్టమర్స్కి ఇది అవసరం పడుతుంది, డస్ట్ ఎక్కువ టచ్ అవ్వకూడదు అని. సో ఇది వాడతారండి. సో డైరెక్ట్ బ్యాగ్లో ఫిల్ అవుతుంది, సేవ్ చేస్తుంది.
ఇది మన టైం సేవ్ చేస్తుందని నాకు అర్థమైంది. ఏంటంటే మళ్ళీ గోన్లో ఎత్తుకోవాలి పెద్ద సంత. సో చాలా సింపుల్గా ప్రీమియంగా ఎవరైనా వచ్చి చూసినా మన ప్లాంట్ని ప్రీమియంగా చూపించుకోవాలి.
హైజెనిక్గా బాటిల్ని హైజెనిక్గా మీరు వాడాలి అనుకుంటే దీంతో వాడొచ్చండి, మీకు ఇబ్బంది లేకుండా వాడుకోవచ్చు. స్పీడ్ ఎక్కువగా ఉంటుంది అనమాట దీంట్లో.
సో ఇప్పుడు మన కోసం ఒక గోనెడు బాటిల్ అయితే కొట్టడం జరిగింది sir. So thank you very much sir. ఇంకా మీకేం డౌట్స్ ఉంటే వాటర్ బాటిల్స్ మీద వాటర్ కానీ కోకోనట్ కానీ లేదా ఇప్పుడు నూనె కానీ ప్రతి వాటికి వాడుతుంటాం. ఇంకా వీళ్ళ దగ్గర ఏమేమి తయారు చేస్తారని ప్రతి కూడా ఆఫీస్లో చూపిస్తాం బాటిల్స్ ఏమున్నాయనేది. సో మీ కోరిక మేరకు వీడియో అయితే చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కాల్ చేసి బుర్ర తినేయకండి. ఎవరైతే నిజంగా పెట్టుకుందామన్న ఆలోచన ఉంటే వాళ్ళు మాత్రమే కాల్ చేయండి సార్.
నేరుగా
సీరియస్ పర్సన్సే కాల్ చేయండి, ఎందుకంటే సీరియస్ పర్సన్ మీరు చేస్తున్న టైంలో వేరే సీరియస్ పర్సన్ చేద్దాం అనుకుంటాడు. సో మీ వల్ల అతని ఫోన్ రింగ్ అవ్వదు. యాక్చువల్గా ఏమవుతుందంటే ఒకేసారి ఇద్దరు కాల్ చేసినప్పుడు స్విచ్ సారీ బిజీ అని వస్తూ ఉంటుంది. మీరే సరదా కాల్ చేద్దామంటే వద్దు సార్, సీరియస్ పర్సన్ సార్ అండి. So thank you very much sir. మన కోసం డైరెక్టర్ ఓనరే వీడియోలోకి వచ్చి చెప్పడం జరిగింది. So thank you. Machinery మీకు ఎలా కావాలో అలా కస్టమైజ్ చేయడానికి టోటల్గా మన టూల్ రూము ఉండి ఇక్కడ ఒక 10 మెంబర్స్ అయితే వర్క్ చేయడం జరుగుతుంది.
టూల్ రూమ్ మొత్తం మనదేనండి.
మీకు ఇమీడియట్గా మీకు ఎలా కావాలో అలా మీకు మౌల్డ్స్ కానీ ప్రతిదీ ఈవెన్ ఏది కావాలో అన్నీ ఇక్కడే ఒకే యూనిట్లో తయారవుతుంది. సో మీరు నెత్తుకోవసరం లేదు, మిషన్ ఒక దగ్గర మౌల్డ్స్ ఒక దగ్గర, సో అన్నీ ఒకే దగ్గర ఉన్నా సార్ అలా చూపించండి టూల్ రూమ్. సో ఈ విధంగా మౌల్డ్స్ ఇక్కడే తయారు చేస్తున్నాను చెప్పాను కదా, ఇది 4 కేవిటీ మౌల్డ్ మాట. సో మీరు చూసుకోవచ్చు, మన సింగ్ అనుకుంటున్నారు అందరూ కూడా. వాళ్ళు పెట్టిన ఇన్వెస్ట్మెంట్ ఫాస్ట్గా రిటర్న్ రావాలంటే ఈ మాత్రం మిషనరీ ఉంటేనే వర్కౌట్ అవుద్ది. అలా కాదు కొందరికి చిన్న చిన్న యూనిట్స్ పెట్టుకుంటారు, ఆయిల్ మిల్ కానీ వాటిలు కానీ, వాళ్ళకి సింగిల్ కానీ డబుల్ క్యాట్ సరిపోతుంది. అదే వాటర్ బాటిల్ బిజినెస్ కానీ సాఫ్ట్ డ్రింక్స్ బిజినెస్ చేద్దాం అనుకున్న వాళ్ళకి 4 క్యాట్ ఖచ్చితంగా ఉండాలి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా 2 litres water bottle mould, ఇదైతే మీకు నచ్చినట్టు కస్టమైజేషన్ మౌల్డ్స్ అన్నీ ఇక్కడే తయారవడం వల్ల మీకు తక్కువ మీకు బడ్జెట్లోనే అన్నీ, ఇంకా మీకు హెడ్ ఏక్ లేకుండా అన్నీ ఒకే దగ్గర దొరుకుతాయి. రైట్.
ఇవన్నీ మిషన్కి సంబంధించిన యాక్సెసరీస్ అండి. ఎయిర్ కంప్రెషర్ ఇది 20 HP air compressor, water chiller, air dryer, ఇవన్నీ కూడా మిషన్తో పాటు సెటప్లో వస్తుంది సార్. మీరు రావచ్చు, చూడొచ్చు, క్వాలిటీ అన్నీ లైవ్గా చెక్ చేసుకుని కంపేర్ చేసుకొని మీరు డిసైడ్ చేసుకోవచ్చు సార్.
సో మెయిన్ ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఈ PET blowing machine ఎందుకు ఇంత కాస్ట్ అంటారు. మీకు కనబడేది 2 మిషన్లు మాత్రమే, మరి కనబడినవి చాలా ఉన్నాయి. ఒకసారి రెండు చూపిస్తాను. ఇప్పుడు ఏదైతే చూస్తున్నారో 20 HP compressor ఇది ఉండాల్సి ఉంది, అండ్ డ్రయ్యర్ ఇది ఉండాల్సి ఉంది, అలా చిల్లరు. సో ఇవన్నీ బ్యాక్ డ్రాప్లో మీకు కనబడు, మీకు కనబడేదల్లా PET బ్లోయింగ్ ఒకటే కనబడుతుంటుంది, అలాగే ప్రీఫామ్ హీటర్ కనబడుతుంటుంది. సో ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది ఎందుకు ఎంత కాస్ట్ ఉంటుంది అనేది. సో అలాగే మీకు వారంటీ కూడా అవ్వాలి కాబట్టి వాళ్ళు ప్రతిసారి రావడానికైనా మెయింటెనెన్స్ ఉంటుంది. సో వాళ్ళు ప్రామిస్ ఏదైతే చేస్తారో నిలబెట్టుకోవాలి కాబట్టి ఆ ప్రైస్ అయితే ఉంటుంది. సో మీ అందరూ అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. 2 కేవిటీ మిషన్ చిన్న తక్కువ ప్రొడక్షన్ తెద్దాం అనుకున్న వాళ్ళకి సరిపోతుంది.
తక్కువ అంటే 1000 బాటిల్ కొట్టే 1000 బాటిల్ ప్రొడక్షన్ వచ్చే విధంగా ఈ మిషన్ వస్తుందండి. అప్ టు 2 లీటర్ వరకు, 50 ml to 2 litre వరకు ఈ మిషన్లో చేసుకోవచ్చు అండి.
రైట్.
సో ఇంతవరకు నేను చూసిన మిషనరీలో ఒక డిఫరెంట్గా ఉన్న ఇది చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. నార్మల్గా మనం 2 క్యావిటీ నార్మల్గా పెట్టుకోవాలి ప్రతిసారి, కానీ ఇది చాలా సింపుల్గా మనం ఇలా ప్రీఫామ్ పడిగానే అదే దానికి కావాల్సిన పొజిషన్లోకి వెళ్ళిపోతుంది. 4 క్యావిటీ కాబట్టి చాలా ఫాస్ట్ ప్రొడక్షన్ అయితే ఉంటుంది. నార్మల్గా అయితే ఇది ఆటో డంప్ ఉంటుంది కదా, ఈ ఆటో డంప్ అయితే యూజ్ చేయడం జరుగుతుంది. ఇది
బాటిల్ తీసుకోండి, బాటిల్ తీసుకోండి, చేతుల్లో తీసుకోండి, చూపించండి.
సో బాటిల్ యొక్క క్వాలిటీ చూసాం కదా, ఎంత ప్రీమియంగా వచ్చిందో, అన్ని సైడ్లు కూడా పర్ఫెక్ట్గా స్ప్రెడ్ అయిందన్నమాట బాటిల్. సో బాగుంది, చాలా బాగుంది. అక్కడి నుంచి స్టార్టింగ్ వాళ్ళు ఆ పెట్టడం దగ్గర నుంచి దాని తర్వాత ఎదురు సరదా పెడతాను బాక్స్ వాళ్ళు పెట్టాలి. చాలా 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 ఈజీగా ఉందన్నమాట. ఏదో సరదా గేమ్ ఆడుతున్నట్టు చాలా చాలా సరదాగా ఫాస్ట్గా ఉంది. ఏదైనా క్వాలిటీ మిషన్ యూజ్ చేసినప్పుడు ఆ సాటిస్ఫాక్షన్ వేరు ఉంటుంది, పని చేయాలనే ఉత్సాహం మళ్ళీ వస్తుందన్నమాట. ఇప్పుడు చూడండి పెట్టడం ఎంత ఈజీగా ఉందో, ప్రొడక్షన్ చూసారా మనోడు ఎంత ఈజీగా దాంట్లో పెట్టగానే 4 క్యావిటీ చాలా ఫాస్ట్గా చాలా చాలా నచ్చింది. సార్ నిమిషానికి ఎన్ని బాటిల్ వస్తుంది సార్ ఇది? సారీ గంటకి,
గంటకి 2200 నుండి 2400 బాటిల్ ప్రొడక్షన్ వస్తుందండి.
రైట్ వీడియో చెప్పేలా గంటకి 2400 బాటిల్స్ అయితే రావడం జరుగుతుంది. అట్లా సరదాగా ఆడుతూ పాడుతూ గంటకి 2500 బాటిల్ అయితే మనం కొట్టచ్చు. చాలా సరదాగా ఉంది, చాలా సింపుల్గా చాలా బాగుంది. రా బ్రో,
అవునండి, high speed machine, sensor based ఉంటుంది. సో ప్రొడక్షన్ అనేది ఎక్కువగా వస్తుంది when compared with automatic. Budget మీకు అందులో ఎక్కువ పోతుంది అనుకుంటే ఈ మిషన్ తీసుకోవచ్చు అండి. 2400 బాటిల్ ప్రొడక్షన్ తీయొచ్చు అండి, క్యాపబిలిటీ ఉంది.
చాలా బాగుంది.
చూడండి, మీరు ప్రోడక్ట్ చూడొచ్చు, డైరెక్ట్గా ఇక్కడ పడిపోతుంది. మీ బాటిల్ చూడండి, అవుట్లుక్ కానీ ఫినిషింగ్ కానీ క్వాలిటీ కానీ పర్ఫెక్ట్ వస్తుంది అనమాట.
సో చూడొచ్చు మీరు, ప్రోడక్ట్ ఎక్కడ మైనస్ కాదు. వన్స్ పవర్ కానీ కంప్రెస్డ్ ఎయిర్ కానీ మనకు ప్రాపర్గా ఉంటే ప్రొడక్షన్ అనేది మనం అనుకున్న విధంగా వస్తుందండి. ఇలా ఉంటుంది. సో మన మెషిన్స్ ఏంటంటే క్వాలిటీ పరంగా ఎక్కడ మైనస్ కాదు, కాంప్రమైజ్ అవ్వము. ఫస్ట్ ఆఫ్ ఆల్ రేట్ తగ్గించాలి అని కాంప్రమైజ్ అవ్వము. సో అందువల్ల మీకు పర్ఫెక్ట్ ప్రోడక్ట్ అనేది మనం ఇవ్వగలుగుతాము. చూడండి,
చాలా ప్రీమియం ఉంది వాటర్ బాటిల్ అయితే. సో నేను చూసిన వాటిలో ఇప్పటివరకు చూసిన మిషనరీలో the best machine అని చెప్తాను. ఈవెన్ ఆటోమేటిక్ అంటే బాగా పర్ఫామ్ చేస్తుంది. చూడండి ఆటో డ్రాప్. సో నాకేదో బాగా నచ్చింది. మీరు ఎవరైనా సరే వాటర్ బాటిల్ బిజినెస్ చేయాలనుకుంటే, ఇంతకు ముందు వద్దు అనేవాడిని, ఈ తలకాయ నొప్పులన్నీ మీరు పడలేరు అనుకునేవాడిని, కానీ ఈ మిషనరీ చూసాక చాలా చాలా బాగుందన్నమాట. సో డైరెక్ట్గా మీరు విజిట్ చేయొచ్చు ఇక్కడ యూనిట్కి. విజిట్ చేసి మీకు నచ్చిన మీ బడ్జెట్ బట్టి మీరు ప్లాన్ చేసుకోవచ్చు. సో ఇనిషియల్గా మిషనరీ ప్రైజెస్ కానీ ఇవన్నీ కూడా ఇంకా వీడియోలో చెప్తుంటే ఎక్కడికో వెళ్ళిపోద్ది. సో మీరు డైరెక్ట్గా వచ్చేసి సార్తో డిస్కస్ చేయొచ్చు. కింద కనబడుతుందన్నీ కూడా సర్టిఫికేషన్స్ ఇండియా మార్ట్ నుంచి కానీ మరొకటి మరొకటి చాలా సర్టిఫికేషన్స్ అయితే ఉన్నాయి గవర్నమెంట్ నుంచి కానీ. సో వీళ్ళందరూ కూడా purely approved, more than 10 years ఎక్స్పీరియన్స్తో ఉన్నారు కాబట్టి మీరు ఎక్కడ డౌట్ పడాల్సిన పనే లేదు. ఒకసారి ఆఫీస్ రూమ్లో బాటిల్స్ మౌల్డ్స్ అయితే మనకు కనబడుతున్నాయి. ఏంటంటే అనేది ఒకసారి మీరు దగ్గర నుంచి అబ్జర్వ్ చేస్తే మనకి వాటర్ బాటిల్ ఇలాంటివి కూడా 20 లీటర్స్ టిన్స్, గోలీ సోడా, అలాగే చాక్లెట్స్ అవి పెట్టుకునే jars, premium water bottles, goli soda అన్నీ కూడా ఏం కావాలో అన్ని రకాలు కూడా వీళ్ళ దగ్గరే తయారు చేస్తారు. మీ మైండ్లో ఎలా తయారు చేయాలని మీరు వీళ్ళ దగ్గరకు వచ్చి చెప్తే చాలు, మొత్తం కూడా వీళ్ళు చూసుకుంటారు, మీకు ఏ టెన్షన్ లేకుండా. సో మీరు అక్కడెక్కడికి వెళ్ళి హిందీ వాళ్ళతో బాధలు పడి ఆ యాతనలు వద్దు, డైరెక్ట్గా వస్తే ఇంకా ప్రశాంతంగా మీ ఫ్రెండ్తో మాట్లాడచ్చు సార్తో, మీకు నచ్చినట్టు మిషన్ అయితే డిజైన్ చేయడం జరుగుతుంది. సో ఇది సినిమా. రండి, ఎందుకంటే బెస్ట్ కంపెనీ ఇంకొకటి లేదు మన సౌత్ ఇండియాలో. ప్రశాంతంగా వచ్చి కూర్చొని మాట్లాడచ్చు సార్తో, మీకు ఎలా కావాలో. Thank you very much sir.